చిత్తూరు దగ్గర ఉన్నటువంటి అపోలో హెల్త్ యూనివర్సిటీలో అతిసారం అంటే ఈ ఫుడ్ పాయిజన్ రిలేటెడ్ అయ్యి వందల మంది ఆసుపత్రుల్లో, వాళ్ళ ఆసుపత్రుల్లో పట్టక, చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రుల్లో పట్టక, తిరుపతి ప్రభుత్వ ఆసుపత్రుల్లో కనుక కిక్కిరిసిపోతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా కనుక వాళ్ళు బెడ్ల మీద వైద్యం చేయించుకునేటువంటి ఫొటోస్ హల్చల్ చేస్తూ ఉన్నాయి సోషల్ మీడియాలో. కానీ ఎక్కడే కూడా ఫ్రంట్ లైన్ మీడియా ఈ న్యూస్ను క్యారీనే చేయడం లేదు. ఏకంగా 70 మంది ఐసీయూలో చికిత్స తీసుకుంటున్నారట. 200 మంది ఆసుపత్రుల పాలయ్యారు అంటే కాదు, 700 మంది ఆసుపత్రుల పాలయ్యారు అని చెప్పి కొన్ని విజువల్స్, కొన్ని ఫోటోలు సహా సోషల్ మీడియాలో అయితే ఇప్పుడు ఎటు ఫ్రంట్ లైన్ మీడియా, అదేంటో ఆశ్చర్యకరంగా ఏ ఫ్రంట్ లైన్ మీడియా కూడా ఈ న్యూస్ని క్యారీ చేయట్లేదు. అండ్ సోషల్ మీడియా ఎవరికి వాళ్ళే స్వతహాగానే రంగంలోకి దిగి జస్టిస్ ఫర్ అపోలో స్టూడెంట్స్ అనే హ్యాష్ ట్యాగ్ను ఫుల్ ట్రెండింగ్లోకి తీసుకొచ్చారు. మీరు కావాలంటే ట్విట్టర్లోకి వెళ్ళి చూడండి, justice for Apollo students అని. చాలా దారుణమైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని వాళ్ళ యాజమాన్యం ఇచ్చినటువంటి హాలిడే సర్క్యులేషన్ కనిపిస్తూ ఉంది. ఏమంటే ఆ సర్క్యులర్, హాలిడేస్కి సంబంధించిన ఒక సర్క్యులర్, ఎవరో ఎంబీబీఎస్కి సంబంధించిన ఒక మొదటి సంవత్సరం చదివే అమ్మాయి కూడా ఆత్మహత్య చేసుకుందని చెప్పి చెబుతూ ఉన్నారు. నిజాలేంటో అబద్ధాలేంటో తెలియదు కానీ బట్ ఈ ఫుడ్ పాయిజన్ రిలేటెడ్ అయ్యి వందల మంది ఆసుపత్రి పాలయ్యారు, ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు అనేది నిజం. ఫ్రంట్ లైన్ మీడియా ఎక్కడే కూడా దీన్ని క్యారీ చేయడం లేదు అన్నది నిజం. వందల మంది తిరుపతి, చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రులు కనుక కిక్కిరిసినాయి అన్నది నిజం. So justice for Apollo students అనే ఈ హ్యాష్ ట్యాగ్ కింద అయితే చాలామంది మొత్తం అన్ని మీడియాను ఈ మాఫియాలు చిక్కుకున్నాయి అని, ఏం పవన్ కళ్యాణ్ అని, చిరంజీవి అని, సాయి ధరమ్ తేజ్ అని చెప్పి వాళ్ళను కూడా హ్యాష్ ట్యాగ్ చేసుకుంటూ వివిధ సందర్భాల్లో వాళ్ళు మాట్లాడిన నీతి వాక్యాలను, ఆ వీడియోలను షేర్ చేసుకుంటూ ఈ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పడుకున్నాడా అని చెప్పి ఆయన్ను ట్యాగ్ చేసి మీకు సంబంధించిన వాళ్ళదే కాబట్టి సైలెంట్కున్నారా అని, ఈ వైద్య మాఫియా కంటే మీడియా మాఫియా ఇంకా ప్రమాదకరం అని, వాళ్ళకి ఎక్కడైనా కనుక ఎవడు ఇన్ఫ్లుయెన్స్ చేస్తే వాడి సంఖలో పడి ఉంటారు అని రకరకాలుగా ఈ హ్యాష్ ట్యాగ్ కింద కమెంట్లు, ఫోటోలు, వీడియోలు అయితే ఫుల్ సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. కానీ ఆశ్చర్యం కలిగించే విషయం, ఒక హెల్త్ యూనివర్సిటీలో, అది కూడా అపోలో లాంటి దాంట్లో ఈ విధమైనటువంటి సంఘటన, వందల మంది ఆసుపత్రి పాలవ్వడం, పదుల సంఖ్యలో ఐసీయూలో చికిత్స తీసుకుంటుండడం, అయినా కూడా ఇది న్యూస్ కాకపోవడం, దీని వెనకలు ఎంత పెద్ద మాఫియా పనిచేస్తుందో చూడండి అని చెప్పి నెట్టింట అయితే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. మీకు దీనికి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా, ఏదైనా కనుక జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీ వరకు వస్తే షేర్ చేయండి. Apollo justice for Apollo students అంటూ వాళ్ళకి న్యాయం జరగాలి అని చెప్పి. ఆశ్చర్యం, ఎంత ఇటువంటి టైంలో కూడా అటు ఆ రకం మీడియా, ఇటు ఈ రకం మీడియా, అటు ఆ వర్గం మీడియా, ఇటు ఈ వర్గం మీడియా అని నిట్ట నిలువుగా చీలిపోయిన దగ్గర కూడా ఇంత పెద్ద న్యూస్ ఎక్కడ హైలైట్ కాకుండా పోవడం, మరి దీని వెనక ఎంత పెద్ద ఇన్ఫ్లుయెన్స్ ఉందో మనకు చూస్తుంటేనే అర్థమవుతుంది. బట్ సోషల్ మీడియా ఏమో వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు ఈ విషయాలన్నీ కనుక జనం దృష్టికి తీసుకొని వచ్చేకి. బట్ ఫ్రంట్ లైన్ మీడియా ఏది క్యారీ చేయకపోవడం నిజంగానే బాధాకరం.